శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవి భాగవతం ప్రథమ స్కందం 12వ అధ్యాయం. ఊర్వశీ పురూరవ వృత్తాంతం. శౌనకాది మహామునులారా, ఈ బుధుడికి ఇలా అనే స్త్రీతో సంగమం వల్ల మన ప్రస్తావనకు వచ్చిన పురూరవుడు జన్మించాడు. అతడు మహాదాత, యజ్ఞ విధాత. ఆ వృత్తాంతం చెబుతాను, అద్భుతావహంగా ఉంటుంది, వినండి. అనగనగా ఒక రాజు. అతడి పేరు సుద్యుమ్నుడు. అతడు ఒకరోజు గుర్రం ఎక్కి వేటకు వెళ్ళాడు. మంది మార్బలం వెంట వెళ్ళింది. రకరకాల మృగాలను చంపుతూ అరణ్యమంతా అతలాకుతలం చేశాడు. బాగా అలసిపోయాడు. అంతలోకి ఆ మేరు పర్వత సమీపంలో ఒక అందమైన ఉద్యానవనం కనిపించింది. మందార తరువులు, అశోక వృక్షాలు, సాల తాళ తమాల చంపక పనస ఆమ్ర నీప మధూక భుజాలు, మాధవీలత మండపాలు, దాడిమ నారికేల కదలి ఫలభరిత భూమి జాతాలు, యూధిక మాలతి కుంద పుష్పవల్లి పరిమళాలు, తుమ్మెదల జంఘారాలు, హంస కారండవ కోకిల శుక శౌరిక కులకూజితాలు, కీచక ధ్వనులు, ఎవరో తీర్చిదిద్దినట్టున్న ఉద్యానవనం. సుద్యుమ్నుడు పరవశించిపోయాడు. సేవకులతో సహా ప్రవేశించాడు. ప్రవేశించడమే తడవుగా అందరూ ఆడవాళ్ళు అయిపోయారు. గుర్రం కూడా ఆడగుర్రం అయిపోయింది. ఇదేమిటి భగవంతుడా అని లబోదిబోమన్నారు. ఆశ్చర్యపోయారు. కారణం ఏమిటో ఎవరికీ ఏమీ తెలియలేదు. సుద్యుమ్నుడికి దుఃఖంతో పాటు సిగ్గు ముంచుకు వచ్చింది. ఏమి చెయ్యను? ఇంటికి ఎలా వెళ్ళేది? రాజ్యం ఎలా పాలించడం? ప్రజలు ఏమనుకుంటారు? ఎవరు నన్ను మోసగించినట్టు? ఇలా అన్ని ప్రశ్నలే. దేనికి సమాధానం లేదు. మదన పడిపోయాడు. సూతుడు చెబుతూ ఉంటే వింటున్న శౌనకాదులకు అబ్బురమయ్యింది. అదేమిటి, పురుషులు స్త్రీగా మారిపోవడమా? మగ గుర్రం ఆడగుర్రం అయిపోవడమా? చాలా వింతగా ఉందే. సూత మహర్షి, ఆ ఉద్యానవన మహత్యమంటావా? అందులోకి ప్రవేశించి ఆ రాజు, ఆ మహారాజు అసలు ఏం చేశాడు? వివరంగా చెప్పు మహానుభావా అన్నారు. ముని పుంగవులారా, మీ ఊహ నిజమే. అంతా ఆ ఉద్యాన వన మహత్యమే. అది చెబుతున్నాను, తెలుసుకోండి. ఒకప్పుడు పరమేశ్వరుణ్ణి దర్శించడానికి సనక సనందాది మహామునుడు ఆ ఉద్యానవనానికి వచ్చారు. వారి దివ్య తేజస్సులతో చీకట్లు పటాపంచలైపోతున్నాయి. ఆ సమయంలో శంకరుడు పార్వతీతో ఏకాంతం అనుభవిస్తున్నాడు. కామక్రీడా పరాయణులై ఉన్నారు. పార్వతీ ఒంటి మీద నూలు పోగులేదు.
శివుడు ఒడిలో కూర్చుని పరవశిస్తోంది. సనకాదులను చూసి సిగ్గుతో వణికిపోయింది. దిక్కున లేచి చీర చుట్టుకుంది. వణుకు తగ్గలేదు. స్థాణువై నిలబడిపోయింది. ఋషులు పొరపాటును గ్రహించారు. వెంటనే నిష్క్రమించారు. నరనారాయణాశ్రమానికి పరుగు తీశారు. శివుడు పార్వతిని ఎంతగానో సముదాయించాడు. ఈ రోజు నుంచి ఏ పురుషుడైనా ఈ వనంలోకి ప్రవేశిస్తే స్త్రీగా మారిపోతాడని శాపం పెట్టాడు. అప్పటి నుంచి తెలిసిన వాళ్ళెవరూ ఆ వనంలోకి వెళ్ళరు. సుధుమ్యుడు ఇది తెలియక వెళ్ళాడు. స్త్రీగా మారిపోయాడు. అనుచరుల గతి అంతే అయ్యింది. స్త్రీగా మారిపోయిన సుద్యుమ్నుడు ఆ వనం విడిచి యువతలకు వచ్చి అరణ్యంలోనే ఉండిపోయాడు. రాజ్యానికి వెళ్లేందుకు మనసు ఒప్పలేదు. ఇలా అనే పేరుతో అడవిలోనే అలా అలా తిరుగుతున్నాడు. పరివారం చెలికత్తలై సేవలు చేస్తున్నారు. ఇలా ఉండగా ఒక రోజున సోముడు కొడుకు బుధుడు యవనవంతుడై ఆ అడవికి వేటకు వచ్చాడు. ఇలను చూశాడు. కన్ను చెదిరింది, మోహితుడయ్యాడు. హావభావాలు ఆకర్షించాయి. ఇల కూడా అలాగే స్పందించింది. బుధుణ్ణి పతిగా వరించింది. గాంధర్వ రీతిన వివాహం చేసుకున్నారు. పుత్రుడు కలిగాడు. పురూరవుడని నామకరణం చేశారు. ఇలకు సుధుమ్యుడికి మళ్ళీ దుఃఖం ముందుకు వచ్చింది. ఆహా, ఏమిటి నా బతుకు ఇలా అయిపోయింది అనిపించింది. తమ కుల గురువు వశిష్ఠుణ్ణి స్మరించింది. ఆయన వచ్చాడు. అతని దుర్దశకు జాలిపడ్డాడు. శంకరుణ్ణి ప్రార్థించాడు. సుద్యుమ్నుడి స్త్రీత్వాన్ని తొలగించమని అభ్యర్థించాడు. పూర్వం తాను పెట్టిన శాపానికి భంగం కలగకుండా మధ్య మార్గంగా శివుడు వరం ప్రసాదించాడు.
ప్రశంసతి చ పంచమః.
ఈ సుద్యుమ్నుడు ఒక నెల ఇక నుంచి ఒక నెల పురుషుడుగా ఒక నెల స్త్రీగా ఉంటానన్నాడు. ఈ మాత్రానికే సంబరపడ్డ సుద్యుమ్నుడు పురుషుడుగా మారి రాజ్యానికి వెళ్ళాడు. వశిష్ఠుడి అనుగ్రహంతో పరిపాలన సాగిస్తున్నాడు. స్త్రీ రూపాన్ని పొందిన నెలనాళ్ళు రాజమందిరం విడిచి బయటికి రావడం లేదు. పురుష రూపం నెలనాళ్ళు పరిపాలన సాగిస్తున్నాడు. నెలపాటు దర్శనం, నెలపాటు అదర్శనం. ప్రజలకు ఇది నచ్చలేదు. అయినా కాలం గడుస్తోంది, అది ఆగదు కదా. పురూరవుడు యవనంలోకి అడుగుపెట్టాడు. వెంటనే ఇలా సుద్యుమ్నుడు రాజ్యం అతనికి అప్పగించేసి అడవులకు వెళ్ళిపోయాడు. నారదుడు ఉపదేశించిన నవాక్ష మహాదేవి మంత్రాన్ని జపిస్తూ తీవ్రంగా తపస్సు చేశాడు. భవసాగర తారణి శివాదేవికి అనుగ్రహం కలిగింది. సగుణాకారంలో సింహారూఢయే ప్రత్యక్షమయ్యింది. వారుని పాన మదమత్తగా ఘూర్ణ మాన నయనాలతో దివ్య రూపంలో భయద మనోహరంగా ఉంది. సింహారూఢా స్థిత చాగ్రే దివ్యరూప మనోరమ వారుణి పాన సమ్మత్త మదాఘూర్ణిత లోచన.
ఇలా కృత దేవి స్తుతి. ఇలాదేవి భక్తి ప్రపత్తులతో నమస్కరించి జగదంబికను స్తుతించింది. దివ్యంచతే భగవతి ప్రతితం స్వరూపం దృష్టం మయా సకల లోకహితానురూపం వందే త్వదంఘ్రికమలం సురసంఘసేవ్యం కామప్రదం జననీ చాపి విముక్తిదం చ. జగన్మాత, త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు, మహర్షులు, మునీశ్వరులే నిన్ను తెలుసుకోలేక మోహ విభ్రాంతిలో పడిపోతుంటే ఇక మానవ మాతృల మాట చెప్పాలా? సృష్టిలో కనిపించే ఐశ్వర్యమంతా నువ్వే. లక్ష్మీదేవిగా విష్ణుమూర్తికి నీ సాత్విక రూపం మాత్రమే తెలుసు. సరస్వతీదేవిగా బ్రహ్మకు నీ రాజస్వరూపం మాత్రమే తెలుసు. పార్వతీదేవిగా శివుడికి నీ తామస రూపం మాత్రమే తెలుసు. కానీ నిర్గుణతత్వం ఎవ్వరికీ తెలియదు. జానాతి విష్ణు రమిత్యదుదైరంభ సాక్షాత్ త్వాం సాత్వికీ ముదధిచాం సకలార్థాం చ. కో రాజసీం హర ఉమాం కిల తామసీం త్వాం వేదాంబికే న తు పునః ఖలు నిర్గుణాం తాం. అమ్మా, ఇంత మందమతిని నేనెక్కడా? నీ అమేయ ప్రభావం ఎక్కడా? కరుణామయివి కనుక ఈ సేవకుణ్ణి ఇలా అనుగ్రహించావు. లక్ష్మీదేవితో కలిసి మధుసూదనుడు నీ పాద కమలాలను అర్చిస్తుంటాడు. అశోక వృక్షంలా ఆ పురాణ పురుషుడు నీ పాద తాడనంలో పులకించి పుష్పించాలని కోరుకుంటుంటాడు. సకల దేవనుతుడైన నీ భర్త కామార్తుడై నీ పాదాల పడి నమస్కరిస్తుంటే నువ్వు కోపంతో త్వంకారం చేస్తుంటావు. వాంఛత్యహో హరిరశోక ఇవాతి కామం పాదాహతిం ప్రముదితః పురుషః పురాణః తం త్వం కరోషి రుషితా ప్రణతం చ పాదే దృష్ట్వా పతిం సకల దేవనుతం స్మరార్థం. నువ్వు ఎల్లప్పుడూ మేఘంలో మెరుపులా ఆ నీలమేఘ శ్యాముని వక్షస్థలం మీదనే కాపురం ఉంటావు. అది నీకు విశాలమైన పర్యంకం. ఇందులో వింత ఏముంది? జగదీశ్వరుడే నీకు వాహనమాయే. నువ్వు కనుక కోపించి మధువైరిని పరిత్యజిస్తే ఆ శక్తిహీనుడికి నమస్కారం పెట్టేవాడు ఎవ్వడూ ఉండడు.
లక్ష్మీ వైదొలిగితే ఏ పురుషుడి పనైనా అంతే కదా. లోకంలో చూడటం లేదు, స్వజనమే విడిచిపెట్టేస్తారు. నిజానికి ఈ బ్రహ్మాదులు పురుషులు కారు, నీ పాదాలకు నమస్కరించే యువతులు. నువ్వే వాళ్లను మగవాళ్లను చేశావు. నువ్వు అనంత శక్తివి. ఏమని వర్ణించను, ఎలా వర్ణించను? నువ్వు పురుషుడివా, స్త్రీవా, సగుణవా, నిర్గుణవా, ఏమైనా కానీ నేను మాత్రం నిరంతరం నీ పట్ల భక్తినే కోరుకుంటున్నాను. ఈ స్తోత్రానికి జగదంబిక సంతుష్టయ్యింది. సుధమ్యునికి సాయుధ్యం అనుగ్రహించింది. మునీశ్వరులకు కూడా దుర్లభమైన ఆ సుస్థిర పరమపదాన్ని ప్రసాదించింది. ఇది శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందం 12వ అధ్యాయం. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో పరబ్రహ్మణే నమో నమః.
Please like, share and subscribe to my YouTube channel Aripirala Vasu. Thank you to everyone.